సోదరులారా, ఎవరైతే ఆవు మా ఆరాధ్య దైవం, గోవు మా మాత, గోవే మా సర్వస్వం అని ఎవరైతే విశ్వసిస్తున్నారో, ఎవరైతే ఆవును ఆరాధ్య దైవంగా ఆరాధిస్తున్నారో, మరియు ఆవుకు ఏదైనా జరిగితే మేము చస్తాం, చంపుతాం అని ఎవరైతే ఇలాంటి వాదోపవాదాలు చేస్తూ ఉంటారో వారందరూ కూడా ఒక్కసారి ఈ వీడియో చూడండి సోదరులారా.
ఎండిపోయింది, పూర్తిగా ఎండిపోయి అసలు అది లాస్ట్ మినిట్ లో ఉంది. అసలు అది ఆ రకంగా ఉంది. అసలు నేను చెప్పలేను దీని గురించి, అయితే ఏ మాటలు రావట్లేదు నాకు దీని గురించి చెప్పాలంటే కూడా. ఒక్క దూడ కూడా మనకు కనిపిస్తా ఉంది. దాని పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. మొత్తం బక్క చిక్కిపోయింది. అసలు సరిగ్గా పోషణ అసలు దానికి ఏమి ఇస్తున్నారు, వాళ్ళు ఏం రక్షణ తీసుకుంటున్నారు, దీని గురించి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల అసలు దానికి ఎండుగడ్డి ఒకటి, దానికి అసలు చూస్తుంటేనే అర్థమైపోతుంది దాని పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి. సో చూడండి, ఇక్కడ మాత్రం మొత్తం అసలు ఇవి వీటి సిచ్యువేషన్ ఏంటి, వీటి పరిస్థితి ఏంది కూడా అసలు మనకు అర్థం కాని రకంగా ఉంది. ఘోరంగా ఉన్నాయి పరిస్థితులు. అసలు అవి అనారోగ్యం, అసలు వాటికి అది ఎలాంటి ప్రాబ్లం వచ్చిందో కూడా అసలు తెలీదు. అసలు స్కిన్ మీద ఇలా ఉంది, అసలు మొత్తం పూర్తిగా లేచి నడవలేని స్థితిలో ఉన్నాయి ఇవి. ఇక్కడ మొత్తం టోటల్ గా చూసుకుంటే అన్ని అలాగే ఉన్నాయి. అసలు వీటిని గురించి చూస్తలేరు అధికారులు. అసలు అధికారులు ఏం చేస్తున్నారు? అసలు ఏ ఒక్క అధికారి కూడా అసలు వీటిని పట్టించుకోవడం లేదు. అసలు పరిస్థితి ఏంటి? ఒక్కొక్కటి చూస్తుంటే అసలు ఎన్ని ఎన్ని ప్రాణాలు పోతున్నాయి ఇక్కడ. అసలు వీటి కూడా ప్రాణం ఉంటుంది కదా, మనకెలా ప్రాణం ఉంటుందో వాటి కూడా ప్రాణం ఉంటుంది కదా. వాటిని పట్టించుకోకపోతే ఎలా? మనము మనుషులమే, సాటి మనుషులమే. కాస్తో కూస్తో జాలి దయ ఉంటది, వాటి మీద చూపిస్తే బాగుంటది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ వెయ్యికి పైగా ఆవులు ఉన్నటివి ఉన్నాయి. వేరే వేరే జాతికి సంబంధించిన ఆవులు కూడా ఇక్కడ ఉన్నాయి మనకు కనిపిస్తుంది. సరైన అసలు షెడ్స్ కూడా లేవు, తక్కువ ఉన్నాయి. కొంచెం తక్కువ మట్టికే నీడ అయితే ఏర్పాటు చేసిర్రు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. పూర్తిగా మొత్తం టోటల్ గా మనం చూసుకుంటున్నట్టయితే ఎండల్లో ఉన్నాయి.
సోదరులారా, చూశారు కదా, ఒక గోశాలలో ఏం జరుగుతుందో మీరు చూశారు. ఆవులకి తిండి పెట్టకుండా, నీళ్లు త్రాపించకుండా ఏ విధంగా చిత్రహింసలకు గురి చేస్తున్నారో మీరు చూస్తున్నారు. కనీసం వాటికి నీడ సదుపాయం కూడా లేక చిత్రహింసలకు అవి గురవుతున్నాయి. సోదరులారా, ఎవరైనా ఒక వ్యక్తి ఒక ఎద్దును కానీ ఒక ఆవును కానీ ఒక వెహికల్లో తీసుకెళ్తూ ఉంటే వెంట పడి మరీ వారిని కొట్టడము, చిత్రహింసలు పెట్టడము, ఆవు మా ఆరాధ్య దైవము, గోవు మా మాత, మా దేవత అని చెప్పి వారిని విచక్షణారహితంగా కొట్టడము, చిత్రహింసలకు గురి చేయడము మనం చూశాము. కేవలము ఒక జంతువు కారణంగా మనిషి యొక్క ప్రాణాలు సైతం తీయడానికి వెనకాడడం లేదు కొందరు మతోన్మాదులు. అయితే అలాంటి వారికి నేను ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే సోదరులారా, ఎవరైనా ఒక రైతు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, ఏ కారణం చేతనో ఒక వెహికల్లో ఒక ఆవుని తీసుకెళ్తుంటేనే వారిని ఆపి కొట్టి చిత్రహింసలు పెడుతున్నారు కదా. అంటే మీకు ఈ విధంగా మేము గోవులను రక్షిస్తాము, గోవులను కాపాడుతాము, అవి మా దేవతలు, మా మాతలు అని చెప్పి గోశాలల్లో పెట్టి వాటికి తిండి పెట్టకుండా, నీళ్లు ఇవ్వకుండా, నీడ సదుపాయం లేకుండా ఈ విధంగా చిత్రహింసలు పెడితే మీకు పర్వాలేదా? అంటే మీ మాతను మీ దేవతను ఇలా హింసిస్తే మీకు ఇబ్బంది లేదా? గతంలో ఇలాంటి గోశాలల్లో ఎన్నో చోట్ల తిండి లేక కొన్ని వందల ఆవులు చచ్చిపోయాయి. నీళ్లు లేక, సరైనటువంటి నీడ లేక, వాటికి కావలసిన వసతులు లేక ఘోరాతి ఘోరంగా కిరాతకంగా చనిపోయినటువంటి సందర్భాలు మీరు న్యూస్ లో చూసే ఉన్నారు. అసలు ఆవులు ఎక్కడ ఉండాలండి? రైతుల దగ్గర ఉండాలి. రైతుల దగ్గర ఉంటేనే అవి సేఫ్ గా ఉంటాయి, భద్రంగా ఉంటాయి. వాటికి తిండి కొరత కానీ, నీటి కొరత కానీ, నీడ కొరత కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగిపోతుంది. కానీ ఇక్కడ మేము గోవులను రక్షిస్తాము, మేము గోవులను రక్షించడానికే ఉన్నాము అని చెప్పి వాటిని ఇలా గోశాలలకు తీసుకెళ్లి ఆ గోశాలల పేరుతో కొన్ని లక్షల డబ్బులు రాబట్టుకొని వీళ్ళు తినేస్తూ ఆ జంతువులకి ఏమీ పెట్టకుండా ఒక మత సాంప్రదాయ చాటున వ్యాపారం చేసుకుంటున్నారు, సులభంగా బతికేస్తున్నారు. ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే సోదరులారా, ఆవుల పట్ల వీళ్ళు ఏదైతే ఆవు మా దేవత అని చెబుతున్నారో ఇది వాస్తవం కాదు, అవాస్తవము, అబద్ధము. ఎందుకంటే దానిని అడ్డు పెట్టుకొని రాజకీయంగా లబ్ధి పొందడానికి తప్ప రెండో ఆలోచన వీళ్ళకి లేదు. ఎందుకంటే వీళ్ళు గోమాంసం తినకండి, మేము దేవుడిగా ఆరాధించే మాతగా పూజించే ఒక జంతువు మాంసాన్ని మీరు తింటున్నారని ఏదైతే ఆరోపణ చేస్తున్నారో ఇందులో కూడా అవాస్తవం, అబద్ధమే ఉంది. ఎందుకంటే మన భారతదేశంలో టాప్ పది కంపెనీలు ఏవైతే బీఫ్ ఎక్స్పోర్టింగ్ కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు హిందువులవే, ముస్లిములవి కావు. అయితే ఈ విషయము మీ ప్రభుత్వంలో ఏదైతే పెద్దలు ఉన్నారో వారికి, అధికారులకు ఈ విషయం తెలియదా? తెలుసు. మరెందుకు వాళ్ళు విదేశాలకు బీఫ్ ను ఎగుమతి చేస్తున్నారు? దేనికి పంపిస్తున్నట్లు? అంటే వాళ్ళకి తెలిసే ఇదంతా జరుగుతుంది. అధికారులు తలుసుకుంటే గనక దీన్ని నిషేధించలేరా? నిషేధించవచ్చు, కానీ నిషేధించరు. ఎందుకు నిషేధించరో తెలుసా? ఆవు మా దేవత, ఆవు మా యొక్క మాత అని చెప్పి ఇటువైపు దండం పెడుతూనే ఇటువైపు కైమా కొట్టేస్తున్నారు. అర్థమవుతుందా? ఒకవైపు ఆవు దేవతని దండం పెడుతున్నారు, మరోవైపు ఏం చేస్తున్నారు? కైమా కొట్టి కిలో లెక్కన అమ్ముకుంటున్నారు. ఇది ఆవు చాటున చేస్తున్నటువంటి రాజకీయం. గుర్తుపెట్టుకోండి సోదరులారా, వాస్తవానికి ఆవు పట్ల వారికి చిత్తశుద్ధి లేదు, వారికి నిజమైనటువంటి భక్తి భావన లేదు, నిజమైనటువంటి ప్రేమ అంతకంటే కూడా లేదు. ఆవు చాటున జరుగుతున్నటువంటి రాజకీయం తప్ప మరేమి కాదు. దాని చాటున అధికారం సంపాదించుకోవాలి, దాని చాటున డబ్బులు సంపాదించుకోవాలి అన్నటువంటి ఒక స్వార్థ బుద్ధితోటి ఇదంతా చేస్తున్నారు.
కావున ఈ విధంగా గోశాలలు పెట్టి ఆ మూగ జీవులను ఈ విధంగా చిత్రహింసలు పెట్టే కంటే మీరు రైతులకు పంచి పెడితే ఎంత మేలవుతుంది. అవి ఎక్కడ ఉండాలి? వాస్తవంగా చెప్పాలంటే ధర్మంగా న్యాయంగా పెట్టుకుంటే అవి ఎక్కడ ఉండాలి? రైతుల దగ్గర ఉండాలి. కానీ మేము కాపాడతాం, అవి మా దేవతలు, మా దేవుడు అని చెప్పేసి, మా మాతలు అని చెప్పేసి వాటిని తీసుకొని వచ్చి నాలుగు గోడల మధ్యన పెట్టి తిండి పెట్టకుండా, నీళ్లు పెట్టకుండా, నీడ సౌకర్యం కూడా లేకుండా చిత్రహింసలు పెడుతున్నారు. ఆ మూగ జీవుల విషయంలో దైవానికి భయపడండి. రేపు దైవం దగ్గర ఆ మూగ జీవులు రేపు దైవం దగ్గర మీ మీద ఫిర్యాదు చేస్తాయి. ఓ దైవమా, మాకు వీళ్ళు తిండి పెట్టకుండా, నీళ్లు పెట్టకుండా, మా అవసరాలు తీర్చకుండా మమ్మల్ని చిత్రహింసలు గురి చేసి చంపేశారని రేపు దైవం దగ్గర అవి నోరెత్తి సమాధానం చెప్పిన రోజున రేపు దైవం దగ్గర మీలాంటి వాళ్ళు కఠినంగా శిక్షించబడతారు, గుర్తు పెట్టుకోండి. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక దారి గుండా వెళుతూ ఉంటే ఒక బక్క చిక్కిపోయినటువంటి ఒక ఒంటెను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారు. ఆ ఒంటె తన మూగ భాషలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఫిర్యాదు చేసింది. ఓ ప్రవక్త, నా యజమాని నాకు తిండి పెట్టడం లేదు, నాకు నీరు ఇవ్వడం లేదు, నా అవసరాలు తీర్చడం లేదని చెప్పేసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఫిర్యాదు చేసింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దాని వద్దకు వెళ్ళి దాన్ని కన్నీళ్లు తుడిచి దాని యజమానిని పిలిచారు. ఎవరయ్యా దీని యజమాని అని అడిగారు. నేనే ప్రవక్త అన్నారు. ఏమి దీని విషయంలో దైవానికి భయపడండి, మూగ జీవుల విషయంలో దైవానికి భయపడండి, వాటి పట్ల హక్కులు ఉన్నాయన్నటువంటి విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోండి. అంటే ప్రవక్త అది వయసులో ఉన్నప్పుడు నాకు ఉపయోగపడింది, కానీ ఇప్పుడు నాకు అది ఉపయోగపడడం లేదు అనగానే, ఏమి అది వయసులో ఉన్నప్పుడు దాని ద్వారా నువ్వు పని చేసుకున్నావా లేదా, దాని ద్వారా నువ్వు లబ్ధి పొందావా లేదా, ప్రయోజనం పొందావా లేదా, మరి ఇప్పుడు దానికి తిండి పెట్టి దాని అవసరాలు తీర్చాల్సినటువంటి బాధ్యత నీదే. మూగ జీవుల విషయంలో అల్లాహ్కు భయపడండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కఠినంగా హెచ్చరించడం జరిగింది. కావున సోదరులారా, మీ రాజకీయాల కోసం, మీ స్వార్థ అధికారాల కోసము, కేవలం మీ స్వార్థ లబ్ధి కోసము ఆ మూగ జీవులను అడ్డు పెట్టుకొని వాటి చాటున రాజకీయం చేస్తూ వాటి చాటున డబ్బులు సంపాదించుకోవడానికి ఈ విధంగా చిత్రహింసలకు గురి చేయడము ఇది ఘోరమైనటువంటి పాపము, గుర్తు పెట్టుకోండి. ఎవరైనా ఒక వ్యక్తి ఆవును తీసుకెళ్తుంటే వెంట పడి మరి ఇది మా దేవత, మా దేవుడు అని చెప్పి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా రక్తం వచ్చేలా కొట్టి మరి హింసిస్తున్నారే, మరి ఈ విధంగా తిండి లేక చచ్చిపోతున్నాయి. మరి ఇది మీకు పాపం అనిపించడం లేదా? ఇది మీకు తప్పు అనిపించడం లేదా? కావున ఈ మూగ జీవుల చాటున రాజకీయాలు ఆపండి. మీరే గనక నిజాయితీ, చిత్తశుద్ధి అనేది ఉంటే ఎప్పుడో ఇండియా నుండి ఈ బీఫ్ ఎక్స్పోర్టింగ్ ఏదైతే చేస్తున్నారో ఆ కంపెనీలు ఎప్పటికో మూతపడిపోయి ఉండేటి. కానీ ఇంకా మూతపడడం లేదంటే ఒకవైపు దండం పెట్టడము, మరోవైపు కైమా కొట్టి బయటికి పంపించడము, ఈ రాజకీయం ఎవరికి తెలియదు. కావున భారతదేశంలో ఆవు చాటున రాజకీయం, మతం చాటున రాజకీయం, మత సాంప్రదాయాల చాటున రాజకీయం, కులాల పేరుతో రాజకీయం, ఈ రాజకీయంతో ఏ విధంగా అంటే మనుషుల మనుషుల మధ్యన విభిన్న అభిప్రాయాలు లేవనెత్తి కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చులు పెట్టి అన్నదమ్ముల వలె ఉన్నటువంటి వ్యక్తుల మధ్యన చిచ్చులు రేపి గొడవలు రేపి అధికారాల కోసం కకృతి పడుతూ ఈ విధంగా నీచమైనటువంటి పనులు చేస్తున్నారు. వీళ్ళంతా దైవానికి భయపడాల్సినటువంటి అవసరం ఉంది. కావున సోదరులారా, ఏదైతే ఈ గోశాలలో ఈ విధంగా జీవులను చిత్రహింసలు పెట్టడం జరుగుతుందో ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ప్రతి మనిషి కూడా ఎంతో బాధపడేటటువంటి విషయం సోదరులారా. ఆ విధంగా వాటిని రక్షించలేని యొక్క యోగ్యత లేనప్పుడు, వాటికి తిండి పెట్టే స్తోమత లేనప్పుడు ఎందుకు ఆ శాలలో నిర్మించాలి, ఎందుకు ఈ విధంగా చేయాలి? అవి ఎక్కడుండాలో అక్కడే ఉంటే సురక్షితంగా ఉంటాయి కదా. మా దేవతని చెప్పేసి మేము రక్షిస్తామని చెప్పేసి, మేము గో రక్షకులమని చెప్పేసి తీసుకుని వచ్చి అక్కడ పడేయడము, వాటి బాగోగులు పట్టించుకోకపోవడము ఎంత ఘోరమైనటువంటి పాపము ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి సోదరులారా.